రీడర్స్ కార్యక్రమాన్ని వారు ఎన్ని రోజులు నిర్వహించినా మా లయన్స్ క్లబ్ తరఫు నుంచి, మా తరఫు నుంచి ఎప్పుడూ అతనికి చేదోడుగా నిలుస్తామని చెప్పి, ఎందుకంటే ఒక చక్కటి కార్యక్రమాన్ని మనకు అందిస్తున్నారు. మరి అంతటి చక్కటి కార్యక్రమంలో మనం కూడా చేదోడుగా ఉంటే ఇంకా ఎన్నో కార్యక్రమాలు వాళ్ళు విజయవంతంగా చేస్తారు. మరి న్యూస్ రీడర్స్లో ఈరోజు ఈ వేదిక అలంకరించిన మాతృమూర్తులు, చెల్లెలు, సోదరులు అందరూ ఒక తెలుగింటి ఆడపడుచుల డ్రెస్లోనే వచ్చారు. ఇవాళ ఒక్కరు కూడా వేరే డ్రెస్ లేదు. చాలా ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి. మన తెలుగుతనానికి మారుపేరైన స్త్రీమూర్తులకు, మరి మిగతా న్యూస్ రీడర్స్ అన్నలు, తమ్ముళ్ళు ప్రతి ఒక్కరికి. ఎందుకంటే భారతదేశంలో ఎన్నో టీవీ ఛానల్స్ ఉన్నాయి, ఎన్నో తెలుగు మన ఎన్నో భాష ఛానల్స్ ఉన్నాయి, కానీ మన తెలుగు ఛానల్స్ భారతదేశంలో మొత్తంలో మన తెలుగులో ఎన్ని ఛానల్స్ ఉన్నాయో ఎక్కడ లేవు. న్యూస్ ఛానల్స్ అనుకోండి, వేరే ఛానల్స్ కానీ తెలుగు ఛానల్సే భారతదేశంలో ఎక్కువ ఉన్నాయి. మరి మీడియా ఇప్పుడు ఎట్లుందంటే బుల్లితెర మీడియా మన ప్రెస్ కొద్ది కూడా ఫాస్ట్ అయిపోయింది. మరి ఒక చిన్న రిక్వెస్ట్, న్యూస్ చదివేటప్పుడు ఫస్ట్ కొన్ని మంచి న్యూస్ చదివినాక భయంకరమైన న్యూస్ చదవాలని. ఫస్టే ఫ్లాష్ న్యూస్, నలుగురు యాక్సిడెంట్, ఇద్దరు చనిపోయారండి, ఇద్దరు serious. First TV channel on చేసిన తర్వాత ఫస్ట్ కొన్ని మంచి మంచి పదాలు అన్నాక తర్వాత లాస్ట్లో కొన్ని భయంకరమైన వాతావరణాలు చూపించండి, మరి చదవండి. అంటే నాదొక చిన్న విన్నపము, మీకు మేము చెప్పేంత కాదు. మరి ఇక్కడ విచ్చేసిన మంత్రివర్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, లోకా సమస్త సుఖినో భవంతు.